వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ V.కరుణ parvatipuram Manyam జిల్లాలో విస్తృతంగా పర్యటించారు. 2 రోజుల పర్యటనలో భాగంగా మంగళవారం జిల్లా కేంద్ర ఆసుపత్రిని, జిల్లా బాలల సత్వర చికిత్సా కేంద్రాన్ని ఆమె సందర్శించారు. రోగులకు అందుతున్న వైద్య సేవలు, ఆసుపత్రుల్లో మౌలిక వసతులను పరిశీలించారు. parvatipuram Manyam జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు భేషుగ్గా ఉందని, మరింత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ V.కరుణ తెలిపారు. జిల్లాలో 2 రోజుల పర్యటన నేపథ్యంలో మంగళవారం ఉదయం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రితో పాటు జిల్లా బాలల సత్వర చికిత్సా కేంద్రాన్ని ఆమె సందర్శించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంసీహెచ్ ట్రైబల్ సెల్ నందు రోగుల వివరాలను నమోదు ప్రక్రియను పరిశీలించి రెఫరల్ కేసుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి కేసులు లేకపోవడంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం triage, HDU, labour, MOD operation theatre, surgical, paediatric, new born, మాతృ సంరక్షణ యూనిట్లను సందర్శించి పరిశీలించారు. పసిపాపను ఎత్తుకుని ఆసుపత్రిలో అందుతున్న వసతులపై బాలింతలను అడిగి తెలుసుకున్నారు. తదుపరి జిల్లా బాలల సంరక్షణ చికిత్సా కేంద్రాన్ని సందర్శించి అక్కడ వివిధ విభాగాలను తనిఖీ చేశారు. వివిధ లోపాలు గల చిన్నారులకు అందిస్తున్న వైద్య సేవలను తిలకించి సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు అందిస్తున్న సేవలు బాగున్నాయని, ఇంకా మెరుగైన సేవలు అందించాలని ఆమె వైద్యులను కోరారు. ఇందుకు ప్రభుత్వ పరంగా అందించాల్సిన పరికరాలు, సదుపాయాలు, వసతుల కల్పనకు సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. జిల్లాలో రక్తహీనతతో హైరిస్క్ గర్భిణీలపై ప్రత్యేక దృష్టి సారించాలని, మాత శిశు మరణాలు లేకుండా వైద్యులు చూడాలని తెలిపారు. ఈ పర్యటనలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె విజయపార్వతి, వైద్య ఆరోగ్య శాఖ నోడల్ అధికారి డాక్టర్ ఎం వినోద్, ఏరియా బాలల సత్వర చికిత్స ఆసుపత్రుల మెడికల్ ఆఫీసర్లు, వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.